నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. World Economic Forum మీట్ దావోస్లో జరుగుతోంది. గత కొన్ని సంవత్సరాలుగా దీనికి సంబంధించి కేటీఆర్ గారు వెళ్తూ వస్తున్నారు. సో మనం రెగ్యులర్గా దీనికి సంబంధించి మనం వింటూనే ఉన్నాం. కానీ ఇప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు జరుగుతున్నటువంటి World Economic Forum మీట్లో ఆయన అటెండ్ అవ్వడం జరిగింది. అక్కడ లోకల్ ఛానల్లోనూ సంథింగ్ ఛానల్కి ఆయన ఇచ్చినటువంటి, ఆయన మాట్లాడినటువంటి ఇంగ్లీష్కి సంబంధించి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో ఇదంతా కుట్రపూరితంగానే జరిగింది అని చెప్పేసి అని రేవంత్ రెడ్డి గారు భావించి ఒక నిఘా టీంని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. దానికి ఆదేశాలు కూడా ఇచ్చారు, ఎవరు చేయించారు ఏంటి అని. సో దీని వెనక కేటీఆర్ ఉన్నారు అన్నట్టుగా కూడా కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరి ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
World economic forum so రెగ్యులర్గా అంటే పాస్ట్ బీఆర్ఎస్ పార్టీ ఉండేది కాబట్టి కేటీఆర్ IT మంత్రి ఉండేవారు కాబట్టి ఆయనే వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు IT శాఖ మంత్రి ఇంకెవరికి అప్పగించలేదు రేవంత్ రెడ్డి గారు. సో ఆయనే దాన్ని రిప్రజెంటేటివ్గా వెళ్ళడం దావోస్లోకి. అక్కడ ఇచ్చినటువంటి ఒక లోకల్ ఛానల్కి ఎవరికో ఇంటర్వ్యూ ఇచ్చిన టైంలో ఆయన మాట్లాడినటువంటి ఇంగ్లీష్కి సంబంధించి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో ఆయన మాట్లాడిన ఫ్లూయెన్స్ సరిగ్గా లేదు అనో, డూప్లికేటు ఒరిజినల్ అని అనడము, సో ఈ కైండ్ ఆఫ్ ట్రోల్స్ ఎక్కువ అవుతున్నాయి. దీని వెనక ఖచ్చితంగా కేటీఆర్ సోషల్ మీడియా టీం ఉంది అని చెప్పేసి అని భావించడం, సో కేటీఆర్ గారు ఒక నిఘా టీం కూడా ఏర్పాటు చేశారనేటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి అసలు పూర్తి వివరాలు ఏంటి అంటారు?
అంటే యాక్చువల్గా ట్రోల్స్ చేస్తున్నారు. ట్రోల్స్ చేసే వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, అంటే నాకు రేవంత్ రెడ్డి గారంటే కోపం లేదు, కేటీఆర్ గారంటే అభిమానం లేదు, లేదంటే రేవంత్ రెడ్డి గారంటే అభిమానం లేదు, కేటీఆర్ గారంటే కోపం లేదు. ఎందుకంటున్నానంటే లాంగ్వేజ్ it self, అంటే the language which is known how to explain the meaning అంతే. అంటే భావ వ్యక్తీకరణే భాష అంతే కదా. That is not a knowledge. English అనేది లాంగ్వేజ్ మాత్రమే, జ్ఞానం కాదు.
అవును,
అంటే ఎందుకు ఈ పదం చెప్తున్నానంటే చాలామంది అబ్జర్వ్ చేసేది ఏంటంటే ఇంగ్లీష్ మాట్లాడితే ఆడు తోపు తురుము సూపర్ అనుకుంటారు. మరి మీరు అబ్జర్వ్ చేస్తే మన రోడ్ల మీద వెళ్ళేటప్పుడు కూడా రాంగ్ వేలో ఆవిడ వచ్చినా, లేదంటే ఏమైనా మిస్టేక్ చేసినా వెంటనే ఆడు స్టైల్గా ఇంగ్లీష్లో మాట్లాడతాడు. ఎందుకు ఇంగ్లీష్ మాట్లాడతారు అంటే ఇంగ్లీష్ మాట్లాడితేనే నీ రేంజ్ అర్థమవుద్దని అనుకుంటారు. అంటే ఇంగ్లీష్ మాట్లాడితే అబ్బా వీడు మంచి కల్చర్లో ఉన్నాడు అని అనుకోవాలా? కాదు కదా. మా తెలుగు మాస్టర్ ఒక మాట చెప్పేవారు, అమెరికాలో ఆటో రిక్షా నడిపేవాడు కూడా ఇంగ్లీష్లో మాట్లాడతాడు.
అవును,
ఎందుకని? ఆడు మదర్ టంగ్ అది, దాంట్లో గొప్పతనం ఏముంది? అంత మాత్రం ఆడు తోపు తురుమా?
కాదు కదా. అలాగే ఇంతకుముందు చేసిన కేటీఆర్ గారితో కంపేర్ చేసి చేయడం అనేది చాలా తప్పు. అది ప్రతి దగ్గర కూడా కంపారిజన్ ఎందుకు చేస్తారో కానీ, ఇప్పుడు కేటీఆర్ గారు అంటే ఆయన కూడా ఇక్కడ పుట్టి పెరిగిన వ్యక్తి, ఎక్కడ చదువుకున్న వ్యక్తి. కాకపోతే యుఎస్లో ఒక కంపెనీకి, సాఫ్ట్వేర్ కంపెనీకో సంథింగ్ ఏదో కంపెనీ, అది అంటే ప్లాట్ఫామ్ ఏంటో తెలియదు కానీ నాకు, ఆ కంపెనీకి పనిచేశారు. ఆ కంపెనీకి వైస్ ప్రెసిడెంట్ స్థాయి వరకు వెళ్ళారు. ఇండియా హెడ్గా వచ్చినప్పుడు కరెక్ట్గా ఉద్యమం రావడం, తర్వాత ఇక్కడికి వచ్చి ఈ ఉద్యమం పరిస్థితి చూసి ఆయన రిజైన్ చేసి ఉద్యమంలోకి వెళ్ళిపోయారు. తర్వాత రాజకీయాల్లో కూడా వచ్చారు. సో అక్కడ ఉండి చేసే అనుభవం వల్ల ఆ యాక్సెంట్ అలవాటైపోయి ఆ భాష మీద పట్టు రావడం, ఈజీగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ ప్రాంతం వాళ్ళే వేరే నార్త్ ఇండియానో లేదంటే ఇంకెక్కడికైనా వెళ్తే అక్కడ 3 నెలలు ఉంటే అక్కడ భాషకి ఇంకో ఆప్షన్ లేకపోతే బయటికి వెళ్ళి మార్కెట్ చేయాలి, ఫుడ్ తినాలి, ఏదైనా చేయాలి, కొలీగ్స్తో పనిచేసేటప్పుడు వేరే భాష రానప్పుడు ఖచ్చితంగా ఆ భాష 3 నెలల్లో నేర్చేసుకుంటాడు.
అవును
ఎటువంటి భాష అయినా. ఇంకా కష్టం అనుకుంటే తెలుగే కష్టం, మిగతా ఇంగ్లీషు, హిందీ ఇవి కష్టమేం కాదు కదా. సో అలాగున్నప్పుడు వచ్చింది నేర్చుకుంటారు కాబట్టి, కేటీఆర్ గారు అక్కడ పనిచేశారు కాబట్టి ఆ యాక్సెంటు, ఆ స్లాంగు సూపర్గా ఉంటుంది. ఆయన పైగా మంచి స్పోక్స్ మ్యాన్, మంచి వక్త, మాట్లాడారు. ఈయన ఎక్కడికి వెళ్ళారు? ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. వాళ్ళ ఫాదర్ ఏమైనా ముఖ్యమంత్రి కాదుగా, వాళ్ళ ఫాదర్ ఏమైనా ఎమ్మెల్యే కాదుగా kcr గారి లాగా. కేటీఆర్ గారు చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ ఆల్ చదువుకున్నప్పటి నుంచి kcr గారు మంచి రాజకీయ నాయకులుగా ఉన్న వ్యక్తి. revanth reddy గారు ఒక సాధారణ కుటుంబం, మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఈయన ఏం చదువుకుంటాడు? ఒకవేళ చదువుకున్నా అటువంటి ఉద్యోగాలు చేయలేదు కాబట్టి ఆ భాష మాట్లాడలేకపోయిండొచ్చు. అంత మాత్రాన్ని ట్రోల్ చేయకూడదు. ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తాను మీకు. చాలామంది అదే మనకి ఇది మీలో ఎవరు కోటీశ్వరుడు ప్రోగ్రామ్ ఉన్నది, కౌన్ బనేగా కరోడ్పతి తెలుగులో. దానికి ఫస్ట్ నాగార్జున గారు చేశారు, లేదా ఎన్టీఆర్ గారు ఒకటి చేశారు. ఎన్టీఆర్ గారు ఒక స్టైలు, నాగార్జున గారు ఒక స్టైలు. ఎన్టీఆర్ గారు లాగా నాగార్జున చేయలేకపోయారంటే అది ఎవరి స్టైల్ వాళ్ళది. ఒకళ్ళు చూశాక ఒక రకమైన సిస్టమ్కి అలవాటు పడిపోయిన తర్వాత, ఒక రకమైన లాంగ్వేజ్కి అలవాటు పడాక వేరే వాళ్ళు చేస్తే కొంచెం నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. దాన్ని పట్టుకొని ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ మోర్ ఓవర్ మీరు అన్నట్టుగా IT minister ఉన్నారు, శ్రీధర్ బాబు గారు కూడా వెళ్ళారు. బట్ ఈయన ఎందుకు వెళ్ళారు? ఈయన వెళ్ళి ఆ దమ్ము, ఆ ధైర్యం, నాకు భాష రాకపోయినా నేను ఏదో ఒకటి సాధిస్తా, నేను ఏదో ఒకటి తెచ్చుకొని నా రాష్ట్రానికి ఉపయోగకరంగా చూస్తాననే ధైర్యంతో వెళ్ళాడు కదా. దాన్ని ఎందుకు అప్రిషియేట్ చేయరు? చాలామంది వీడు మాట్లాడడం రాదురా, మీరు బయట నాలుగు గోడల మధ్యనో లేదంటే సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం కాదు, 40,000 మందో కనీసం 40 మంది ఉన్న స్టేజ్ మీదకి ఎక్కి మాట్లాడండి, తప్పు తడక లేకుండా. చాలామంది స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు వర్డ్స్ ట్రోల్ అయినప్పుడు కూడా అబ్బా వీడు అని చెప్పి ఇక పప్పురా గిప్పురా అని చెప్పి ట్రోల్ చేస్తుంటారు. చాలామంది మిస్టేక్ చేస్తుంటారు. అక్కడికి వెళ్ళి మాట్లాడడం అనేది గొప్ప విషయం కదా. ఆయనకి భాష
అంతమంది ముందు ఆయన భాష ఇన్ కేస్ ఆయన భాష రాలేదు, సో ధైర్యంగా అంతమంది ముందు అయితే మాట్లాడలేరు కదా.
రాలేదు, మాట్లాడాడు కదా.
అండ్ that ఈయన కేటీఆర్ గారు అక్కడ సిటీ యూనివర్సిటీ ఆఫ్ న్యూయార్క్లో ఆయన ఎంబీఏ చేశారు.
ఎంబీఏ చేశారో జాబ్ చేశారో విషయం పక్కన పెడితే అక్కడుండే భాషకి ఆ కల్చర్కి అలవాటు పడ్డారు కాబట్టి ఎవరు స్వామి వివేకానంద కాదు భాష రాకపోయినా మాట్లాడిన స్వామి వివేకానంద అంటే ఆయన ఆ దైవాంశ సంభూతుడు కాబట్టి అసలు ఒక్కసారి కూడా మాట్లాడారో లేదో చదువుకున్న దాన్ని బట్టి ఒక్కసారి యూఎస్లో ఇంగ్లీష్ మాట్లాడాడు ఆయన ఆ రోజు షికాగో సభలో. ఆయన లాంటి మహానుభావులు అందరూ అయిపోరుగా.
అవును
కాకపోతే భాష మీద పట్టు ఎప్పుడు వస్తుంది? ఆ పర్టికులర్ మనుషుల మీద, ఆ పర్టికులర్ వాతావరణంలో, ఆ ప్రాంతంలో తిరిగినప్పుడు ఖచ్చితంగా భాష మీద పట్టు వస్తుంది. మరి అదే విషయం kcr గారు చంద్రబాబు గారు ఎలా మాట్లాడతారు? ఇంగ్లీషు మాట్లాడతారు, మేనేజబుల్ ఇంగ్లీషే. అంతేగాని కేటీఆర్ గారు అంత ఫ్లూయెంట్గా మాట్లాడలేరుగా కదా.
అవును, ఆయన అక్కడ చదువుకున్నారు ఎంబీఏ, ఇంకా అక్కడ వర్క్ చేశారు కాబట్టి ఆ యాక్సెంట్ వస్తుంది.
వర్క్ చేశారు, ఇంచుమించు 7 years అంత వర్క్ చేశారంట. చాలు, 6 months చాలు మంచి భాష మీద పట్టు రావడానికి.
అవును.
7 years చేశారు,
సో అలాగైతే మంచు లక్ష్మి గారి యాక్సెంట్ ఎలా ఉంటుంది తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ అందరికీ తెలిసిందే.
తెలిసింది.
సో ఆవిడ మాట్లాడినట్టు ఇండస్ట్రీలో ఎవరు అలా మాట్లాడరు.
మాట్లాడారు కరెక్ట్. అది ఆవిడ నిజంగా చాలామంది ఆవిడని ఎటకారం చేస్తారు. కానీ నేను ఒకసారి ఆవిడకి సందర్భం వచ్చిందని చెప్తున్నా, ఒక హాలీవుడ్ సిల్వెస్టర్ స్టాలిన్ హీరోగా ఉన్న హాలీవుడ్ సినిమాలో కూడా ఆవిడ యాక్ట్ చేస్తుంది.
అవును,
how image she has నిజంగా అది ఎవరికి తెలియదు. ఆవిడ ఏదో స్టైల్ లేదు, ఆవిడ అక్కడ వాతావరణానికి అలవాటు పడింది, ఆ యాక్సెంట్కి అలవాటు పడింది కాబట్టి ఆ భాష అలా ఉంటుంది,
ఈవెన్ మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా అమెరికాలో ఒక 2-3 సంవత్సరాలు ఉంటే యాక్సెంట్ అలానే వస్తుంది మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత.
అలవాటు అయిపోతుంది. ఇప్పుడు అంతా షార్ట్ కట్ ఫెబ్ అంటాడు, ఫెబ్లో వస్తారా, ఫెబ్లో రావడం ఏంటి, ఫిబ్రవరి పూర్తిగా అనొచ్చు కదరా. అక్కడ అది అలవాటు, యాక్సెంట్ అది
సో మన తెలుగు రాష్ట్రాలకి ఆలోచించుకుంటే శ్రీకాకుళం, వైజాగ్లో ఉన్న వాళ్ళు తెలంగాణలో, సో ఇక్కడ 2-3 సంవత్సరాలు ఉంటే ఇక్కడ స్లాంగే వస్తుంది.
స్లాంగ్ వస్తుంది
ఏంది ఏం చేస్తున్నావు ఏంది, సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంది ఇట్లా మాట్లాడుతున్నారు, ఇట్లా ఇలానే వస్తుంది.
అన్నట్టుగా ఉంటుంది, ఇలాగే ఉంటుంది. కరెక్ట్ అదే. కాబట్టి ఈ ఎవరైతే సోకాల్ నెటిజన్స్ ట్రోల్ చేస్తున్నారో అది వాళ్ళ వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. ఎందుకంటే అక్కడ శ్రీధర్ బాబు గారు ఉన్నారు, IT minister.
IT Minister.
But ఈయన కూడా వెళ్ళి ఏదో సాధిద్దాం తీసుకొద్దాం అని తపన ఉంది కదా. బట్ అక్కడ చాలామంది కన్వే చేయగలగడా. 37,000 కోట్లు పెట్టుబడులు తీసుకొస్తున్నారుగా. ఇవాళ పేపర్లో అదే వచ్చింది చూశాను, 37,000 కోట్ల చేంజ్ పెట్టుబడులు వస్తున్నాయి
అవును, ఎట్ వన్స్. ఇది ఇన్ కేస్ ఆయన లాంగ్వేజ్ మీద పట్టు లేదు అని అనుకుందాం, బట్ సో ఆయన మీద ఆయనకి నమ్మకం ఉండబట్టే కదా అంతమంది.
అనుకుందాం.
అంటే ఇప్పుడు లిటరల్లీ ఇక్కడ ఆల్మోస్ట్ తెలంగాణ స్టేట్ని నవ్వుల పాలు చేసినట్టు ఇన్ కేస్ revanth reddy గారు సరిగ్గా మేనేజ్ చేయలేకపోతే.
అవును,
But he managed very well.
లేదు కొంతమంది ట్రోల్స్ అది కూడా చేశారు, తెలంగాణ పరువు తీశారు. తెలంగాణ పరువు, తెలంగాణ సరిగ్గా మాట్లాడకపోతే తెలంగాణ పరువు తీసినట్టు, ఇంగ్లీష్ మాట్లాడకపోతే పరువు తీసినట్టు కాదు. English language not a knowledge, just an language, అది ఒక భాష మాత్రమే.
సో ఈ రకంగానైనా అంటే అట్లీస్ట్ revanth reddy గారు చేసిన పనిని వాడుకుని ఇంకొంతమంది కడుపు నింపుకుంటున్నారు అలానే అనుకోవాలి.
అంతే మరి.
Be positive and thank you so much for spending your valuable time with us Jagadev గారు.
Thank you అండి.